అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధుల విడుదలకు ఆయన ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో మనకు ఈ అర్హతలు ఉన్నవారికి మాత్రమే, ఈ అర్హతలు ఉన్న రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను జమ చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి పంతొమ్మిది విడతల డబ్బులనైతే, అంటే సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు పద్దెనిమిది విడతల డబ్బులనైతే విడుదల చేశారు. ఇక పంతొమ్మిది విడతకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఇక ఈ పంతొమ్మిది విడత డబ్బులు జమ కావాలంటే రైతులకు ఈ నాలుగు అర్హతలు తప్పనిసరిగా ఉండాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ముందుగా చూసుకుంటే ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. ఇక రెండో చూసుకుంటే అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఇక మూడో చూసుకుంటే అప్లై చేసుకున్నటువంటి ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయన్నారు. ఇక నాలుగో చూసుకుంటే ప్రతి రైతు కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ నాలుగు అర్హతలు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ పంతొమ్మిది విడత నిధులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన కేంద్ర ప్రభుత్వం.